Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ఎందుకు ధర్నా చేస్తున్నారు?
చూడండి, ప్రజాస్వామ్యము ఖతమైపోయింది, డిక్టేటర్ పరిపాలన వచ్చింది కాబట్టి ప్రజాస్వామ్యంలో అసెంబ్లీలో మాట్లాడే అధికారం అపోజిషన్కు ఉంది. వాళ్ళకు మాట్లాడనీయకుండా కేవలం సస్పెండ్ చేసి, ప్రజాస్వామ్యం కాదు.
దయచేసి మీడియా మిత్రులు పై పైన ఉన్న వాళ్ళు కిందికి వెళ్ళండి.
అంబేద్కర్ ఏమన్నాడు?
ఉప ముఖ్యమంత్రి గారు బహుశా విచ్చేశారు.
అధికారంలో ఉన్నవాడు అధికారంలో ఇదే జరిగిన ఇన్సిడెంట్ మీద జవాబుదారీ చెప్పకుండా సస్పెండ్ చేయడము నా జీవితంలో చూడలేదనేది ఫస్ట్ పాయింట్.
ఉప ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క గారు విచ్చేశారు.
ఇది బ్లాక్ డే, బ్లాక్ డే, ఇది ఇది black day.
కార్యక్రమం మొదలవుతుంది. ముందుగా మహేష్ కుమార్ Goud గారు మాట్లాడి కార్యక్రమాన్ని.
It is a black day for democracy.
ఎందుకు ధర్నా చేస్తున్నారు?
ఆయన నుంచి పార్లమెంట్ నుంచి ఆయన తొలగించారు, ఇల్లు ఇంటిని కూడా ఖాళీ చేయించారు. ఇవాళ మీ bjp ఎంపీ హాయిగా ఉంటారు.
భారతీయ జనతా పార్టీ పార్లమెంటులో ప్రతిపక్ష పార్టీ ఎంపీలందరినీ
మన టిఎంసీ తృణమూల్ congress అభ్యర్థి, మన పార్లమెంట్ సభ్యురాలు ఒక క్వశ్చన్ ఏదో లేపుదాం అనుకుంది, అప్పుడు కారణం లేకుండానే పార్లమెంట్ నుంచి సస్పెండ్ చేస్తారు.
ఎందుకు సెక్యూరిటీ బ్రీచ్ జరిగింది, దాని మీద ఒక స్టేట్మెంట్ ఇవ్వాలని హోమ్ మినిస్టర్ని, ప్రైమ్ మినిస్టర్ని అడిగినందుకు ఇంతమంది పార్లమెంటు సభ్యుల్ని సస్పెండ్ చేసి పార్లమెంట్ నడుపుతున్నారు.
ఇది ఇష్టమా? ప్రజాస్వామ్యం అనేది ప్రజాస్వామ్యం అనేది ప్రజల ప్రతి ప్రతిధ్వని, ప్రజల గుండె ప్రతిధ్వని, ప్రజ ప్రజలు విశ్వసించినటువంటి రాజ్యాంగం దేశానికి అది దేవాలయం లాంటిది.
అసలు వాళ్ళ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతిపక్షం లేకుండా ఉంటే ఏకపక్షంగా బిల్లులు పాస్ చేసుకుని పరిపాలన చేయాలనే ఆలోచన చేస్తున్నారు.
ప్రజల సార్వభౌమత్వానికి నిలయం ప్రజాస్వామ్యం. ప్రజలు తమను తాము తమ తమను తాము రాసుకుని తమకు తాము అర్పించుకున్నటువంటి రాజ్యాంగం ప్రకారం ఏర్పాటు ఏర్పాటైనటువంటి పార్లమెంట్ అది.
ఇది రాజరిక పరిపాలనకి నిదర్శనం, అద్దంలో పెట్టి చూపించినట్టుగా ఉంది. ఇటు ఇది ఈ రకంగా ప్రజాస్వామ్యంలో పరిపాలన చేయకూడదని రాజ్యాంగంలో స్పష్టంగా చెప్పడం జరిగింది.
ఏం చేస్తారు? ఇంకా ఇవాళ సస్పెండ్ చేస్తారు. ఇంకా మీ పిచ్చి ముదిరితే ఇంకేం చేస్తారు?
అయినా కానీ దాన్ని పట్టించుకోకుండా ఈ రకంగా పరిపాలన చేయటాన్ని తీవ్రంగా
జైల్లో పెడతారు. ఇంకా ఎక్కువైందనుకోండి మీ నియంతృత్వం,
కానీ గతంలో పుల్వామా
ఖండిస్తున్నాం.
ఇంకేం చేస్తారు?
అటాక్, ఇప్పుడేమో పార్లమెంట్ మీద అటాక్, అంటే లోక్సభ ఎన్నికల స్టంటే అనుకోవచ్చా?
చివరికి మన ఈ హిట్లర్ ముసోలిని లాగా ప్రతి ప్రజలతో ఎన్ని ఎన్ని ఎంతకైనటువంటి వాళ్ళని కాల్చి కూడా చంపేస్తారు.
మా లోక్సభ మీద అటాక్ కాకుండా అటాక్ జరగడం వేరు, ఈ రకమైనటువంటి ఆ పార్లమెంట్ లోపల గ్యాలరీలోకి వచ్చి అక్కడి నుంచి దూకటం వేరు.
మీరు మీరు దేనికైనా సిద్ధులే, సంసిద్ధులే. కానీ మీ తప్పులన్నీ ప్రజలు చూస్తూ ఉన్నారు. ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీలుగా మేము మా వంతు కర్తవ్యంగా కొద్దిగా మనకి అండర్స్టాండింగ్ లోపం వచ్చింది.
అంటే ఇది సెక్యూరిటీ ల్యాబ్స్ ఎన్నో దాటుకుంటూ దాటుకుంటూ వచ్చారు.
మేము మా అందరం కూడా అక్కడ చేశాం ప్రోగ్రాం, మన
అదే పార్లమెంట్ మీద దాడి జరిగినప్పుడు మెయిన్ గేట్ దగ్గర నుంచి రావటం, అక్కడే ఫైరింగు అక్కడే చేయటం జరిగింది.
క్రాస్ రోడ్లో చేసి మేమందరం ఇక్కడికి కొంతమంది వచ్చాం.
అది అటాక్.
సరే, ఏదేమైనా సరే మీరు ఇక్కడ చేసినా మేము ఇంకెక్కడ చేసినా అంతిమంగా ప్రజల తీర్పుకు అనుగుణంగా, ప్రజల గుండె చప్పుడుకు అనుగుణంగా ఈ నరేంద్ర మోడీ, అమిత్ షాలు చేసే తప్పుల్ని ఎండగట్టడం కోసం మనం ఎక్కడైనా సరే చేయి చేయి కలుపుదాం, కదం కదం కలుపుదాం, ముందుకు నడుద్దాం.
ఇది ఈ సెక్యూరిటీ వాళ్ళు సరిగా చేయకపోవటం వల్ల ఈ రకంగా వచ్చారు. బాధ్యత ఎవరు అనే దాని మీద స్టేట్మెంట్ ఇవ్వమంటే ఎందుకు భయపడుతున్నారు స్టేట్మెంట్ ఇవ్వటానికి? ఇవ్వకపోగా నూట నలభై ఐదు మంది ఎంపీలను అరెస్ట్ చే సస్పెండ్ చేసి కొత్తగా ప్రభు మన ప్రభుత్వం పాస్ ఈ చట్టాలు పాస్ చేయటం అత్యంత దుర్మార్గమైనటువంటిది.
అమిత్ షా అదేవిధంగా నరేంద్ర మోడీను అక్కడి నుంచి దిగి వారు చేసిన పాపాలకు శిక్షలు అనుభవించే వరకు కూడా మనం కలిసి నడుద్దామని
bjp ప్రభుత్వానికి ఇది చివరి రోజులు.
మీ ఎమ్మెల్యే మీ ఎంపీలు సస్పెండ్ అయిన పరిస్థితి ఏం చెప్తారు సార్?
చెప్పి తెలియజేస్తూ, ఖచ్చితంగా పార్లమెంటుని మరలా పునర్ మన సస్పెన్షన్ రద్దు చేయాలి.
అంటే ప్రతిపక్ష ఎంపీలు సస్పెండ్కు గురవుతున్న పరిస్థితి, సస్పెండ్ అయినారు.
అవును, ప్రతిపక్ష పార్టీ సభ్యులంతా సస్పెండ్ అయ్యారు.
తర్వాత దానిపైన స్టేట్మెంట్ ఇవ్వాలి. అసలు వచ్చిన వాళ్ళు ఎందుకు వచ్చారో అది కూడా తేలాలి.
ఇది రాజ్యాంగేతరమైన శక్తుల్లాగా పరిపాలన చేస్తున్నారు.
ఆనాడు భగత్ సింగ్ లాంటి వాళ్ళు వచ్చారంటే బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా అక్కడికి వచ్చారు.
దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఈ ప్రభుత్వ పార్లమెంటు కూడా అయిపోయింది కదా, ఇప్పుడు ఇంకా వాళ్ళు చేసేది ఏం లేదు.
వీళ్ళు ఒకవేళ మీకు వ్యతిరేకంగా ఏమైనా వచ్చారా? అది కూడా తేలాలి కదా. మీకు వ్యతిరేకంగా వచ్చారా, లేకపోతే రానున్న నాలుగు నెలలు పార్లమెంట్ ఎన్నికల్లో పూర్తిగా సమస్యను డైవర్ట్ చేయడానికి మీరే ఈ
దీనికి తీవ్రమైనటువంటి మూల్యం వచ్చే జనరల్ ఎన్నికల్లో ప్రజలు చూపిస్తారు.
సో లోక్సభ ఎన్నికలకు ఎట్లా సిద్ధంగా ఉన్నారు మీరు?
నాటకం చేశారా? అన్ని తేలాలి కదా.
లోక్సభ ఎన్నికలకు
ఈ విషయాలన్నింటి మాకంటే ఎక్కువ వారు సస్పెండ్ చేయటం వల్లనే ప్రజలందరికీ తెలిసిపోయింది.
ఇవేమి తెలియకుండా తేలకుండా ఏదో కుట్ర పన్ని ఈ పక్కతో మీరు చేస్తున్నారు. ప్రజలారా, మనందరం ధైర్యంగా ఉండాలి.
వారి గొయ్యి వాళ్ళు తవ్వుకున్నట్టుగా ఉంది.
భారతదేశంలో ప్రజలందరూ ధైర్యంగా ఉండాలి.
Thank you.
అందులో.